G S thirty five నేను సునీల్ చంద్ర. ఈరోజు జయశంకర్ భూపాలపల్లి ఇక్కడ అంబేద్కర్ విగ్రహం వద్ద టీఆర్పీ పార్టీ నాయకులు, జిల్లా నాయకులు తీన్మార్ రవి పటేల్ గారిని పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. వారితో పాటు టీఆర్పీ జిల్లాలో ఉన్నటువంటి యువత మరియు పార్టీ సభ్యులను కూడా ఇక్కడ పోలీసు వారు అరెస్ట్ చేసి స్టేషన్కి తరలించారు. అయితే ఇక్కడ నిన్న కోర్టు తీర్పును వాయిదా వేయడం ఒకటైతే, కోర్టులో ఇక్కడ నామినేషన్ ఎవరైతే పిర్యా పిటిషన్ ఇచ్చారో మాధవరెడ్డికి సంబంధించి ఆ పిటిషన్ను వాయిదా వేయడంతో పాటు ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వమైన బీజేపీ కానీ బీఆర్ఎస్ ప్రభుత్వాలు కూడా ఇక్కడ బీసీకి సంబంధించి ఫార్టీ టూ రిజర్వేషన్ విషయంలో స్థానిక సంస్థల ఎన్నికలను ఇప్పటివరకు చాలా ఆలస్యం చేసుకుంటూ మళ్ళీ ఇంకా గడువు పెంచడం అనేది కూడా ఇక్కడ బీసీ ప్రజలకు, బీసీ నాయకత్వానికి, బీసీలకు అవకాశం రాకుండా ఈ పార్టీలు చేస్తున్నాయని చెప్పి తీన్మార్ రవి పటేల్ అంటే ఇప్పుడు టీఆర్పీ రవి పటేల్ పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ చేయడం జరిగింది. బీసీ నాయకులంతా కలిసి రవి పటేల్తో పాటు ర్యాలీ చేస్తూ జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని వీధి వీధి కూడా వారు నినాదాలు చేస్తూ ర్యాలీ చేశారు. అయితే ఈ సందర్భంగా అంబేద్కర్ చౌక్, అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర నాలుగు కూడలి వద్ద వారు రాస్తారోకో చేసి వాహనాలు నిలిపివేస్తున్న సందర్భంలో బీసీ నినా నినాదం చేస్తూ ఖచ్చితంగా బీసీకి ఫార్టీ టూ రిజర్వేషన్ రావాల్సిందే, తమిళనాడులో ఏదైతే ఉందో అదే విధంగా అదే తరహాలు ఇక్కడ రావాలి, అది చట్టం చేసి వెంటనే అమలు చేసి ఇక్కడ తెలంగాణలో స్థానిక సంస్థలకు ముందు తీసుకెళ్ళాలి. ఇప్పటికీ ఆలస్యం జరిగింది. ఈ విధంగా కనుక జరిగినట్లయితే ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఇది అన్యాయమే జరుగుతుందంటూ ఇది కాంగ్రెస్ రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ టీఆర్పీ పార్టీ నాయకత్వం అంతా కూడా జయశంకర్ అంబేద్కర్ జయ జయశంకర్ జిల్లాలోని అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర ఇదంతా కూడా చేయడం జరిగింది. అయితే చూద్దాం.
నిన్న ఏదైతే మన తెలంగాణ రాష్ట్రంలో గౌరవ హైకోర్టు మనకు బీసీలకు రిజర్వేషన్ ఏదైతే మన కాంగ్రెస్ పార్టీ పెట్టిందో జీవో నంబర్ ఎం నైన్ను నిన్న కొట్టివేయడం జరిగింది. దానికి నిరసనగా ఈరోజు తెలంగాణ రాజ్యాధికార పార్టీ టీఆర్పీ పార్టీ తరఫున ఈరోజు పెద్ద ఎత్తున మేము నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఎందుకంటే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం షెడ్యూల్ నైన్ను ఏదైతే మనం పెట్టవలసిందో పెట్టకుండా, ఏదైతే తమిళనాడులో చేసినటువంటి కార్యక్రమం చేయకుండా ఒక ఒక అనుచితితోటి ఈ యొక్క కోర్టులో పెట్టడం జరిగింది. దాన్ని ఈరోజు నిన్న కోర్టు తిరస్కరించడం జరిగింది. ఎందుకంటే ఇది పారదర్శకతంగా లేదు. బీఆర్ఎస్ పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ బీసీలకు ఈ నలభై రెండు శాతం ఇచ్చే పరిస్థితులు లేరు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి నాయకులు కనుక బీసీలకు నలభై రెండు శాతం ఇచ్చే పరిస్థితి లేదు. కావున ఏదైతే తెలంగాణకు సంబంధించిన ఉద్యమం ఎంత పెద్ద ఎత్తున జరిగిందో ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీసీ ఉద్యమం కూడా అంత పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. ఎందుకంటే ఇది చట్టబద్ధంగా చేయవలసినటువంటి కార్యక్రమాన్ని వీళ్ళు తూతు మంత్రంగా కోర్టులో వేసి మేము చేస్తున్నామని చెప్పుకోవడం తప్ప షెడ్యూల్ నైన్ను ఏదైతే ఆర్టికల్ ప్రకారం చేయకుండా వీళ్ళు వట్టి వట్టిగానే కోర్టులో వేయడం జరిగింది. అది నిన్న కొట్టుకుపోవడం జరిగింది. ఎంతోమంది నిన్న పెద్ద ఎత్తున కూడా నామినేషన్లు వేసి వాళ్ళ ఖర్చుల పాలైనారు. ఇప్పుడు సంవత్సరం నర ఉంటే కూడా తెలంగాణలో పరిపాలన లేకుండా సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ లేరు. ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. అలాగే ఈ యొక్క కోర్టులో వేసినటువంటి ఇంతవరకు బీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ కనీసం ఆ కోర్టులో కోర్టులో ఇంప్లీడ్ కూడా కాలేదు. మొట్టమొదటిసారిగా ఆ యొక్క కేసులో ఇంప్లీడ్ అయింది తీన్మార్ మల్లన్న, తెలంగాణ రాజ్యాధికార పార్టీ. చిత్తశుద్ధితో మేము పోరాడుతూ ఉంటే ఇదివరకు కూడా గతంలో మేము చెప్పడం జరిగింది, ఏదైతే ఈ జీవో జీవో నెంబర్ నైన్ ఉందో ఆ నైన్ను క్రమబద్ధీకరించాలంటే ఖచ్చితంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆ సమన్వయంతో ముందు పోవాలని చెప్పి తీన్మార్ మల్లన్న గారు గతం నుండి కూడా చెప్పడం జరిగింది. కానీ చిత్తశుద్ధి లేకుండా ఈ బీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ మేము సమర్థిస్తున్నాం అనుకుంటేనే వెన్నుపోటు పొడుస్తున్నారు బీసీలను. కాబట్టి దీన్ని మేము నిరసిస్తూ ఈరోజు పెద్ద ఎత్తున కూడా రాస్తారోకలు, ధర్నాలు, బంద్లు చేయడం జరిగింది. కనుక బీసీలంతా కూడా ఐక్యమై ఈ రాష్ట్రంలో మరో తెలంగాణ ఉద్యమానికి శ్రీకారం చుట్టాలని మేము మేము విజ్ఞప్తి చేస్తున్నాం. జై టీఆర్పీ, జై తీన్మార్ మల్లన్న.
చూద్దాం. ఇక తీన్మార్ మల్లన్న అయితే స్టేట్లో ఉన్న ప్రతి జిల్లా నుంచి కూడా ఉద్యమాలను బీసీ నాయకత్వానికి సంబంధించి రాష్ట్రంలో పెద్ద ఎత్తున కూడా ఉద్యమించే అవకాశమే కనిపిస్తుంది. తెలంగాణ సమయంలో అంటే ఉద్యమ సమయంలో ఆంధ్ర ఉమ్మడి ఆంధ్రాలో ఏ రకమైనటువంటి ఉద్యమం జరిగి తెలంగాణ వేర్పాటు కోసం లక్షలాది మంది రోడ్డు పాలకి రోడ్డుపైకి వచ్చారో అదే తరహాలో బీసీ నాయకత్వానికి సంబంధించి ఎలక్షన్స్ కనుక వాయిదా వేస్తూ ఫార్టీ టూ రిజర్వేషన్ కనుక పక్షపాతం కనుక వహించినట్లయితే మళ్ళీ అదే తరహాలో ఉద్యమం జరిగే అవకాశం ఉందని చెప్పి GS eighty five వరకే ప్రిడిక్ట్ చేయడం జరిగింది. చూద్దాం మరి ఇవాళ ఈ ఇవాళతో ఈ ఉద్యమం మొదలైనట్టే మరి బీసీ ఇక్కడ బీసీ నినాదం గెలుస్తుందా, లేకపోతే కోర్టు తీర్పును ఆసరాగా చేసుకొని ఇంకా ఇది మళ్ళీ పెండింగ్ అవుతుందా, లేకపోతే దీంట్లో ఏమైనా కుట్రలున్నాయా? అన్ని పార్టీలకు సంబంధించిన నాయకత్వంలో కూడా బీసీ నాయకులు ఉన్నారు. మరి బీసీ నాయకత్వం కూడా ఇటు మల్లన్న వెనకాల ఉంటుందా, లేకపోతే పార్టీ నిబంధనలు కట్టుబడి బీసీలకు అన్యాయం చేస్తుందా? ఈ విషయంలో కూడా ఇంకా తేలాల్సిన సందర్భాలున్నాయి. ఇది ఈ రోజు అంశం. చూస్తూనే ఉండండి. నేను సునీల్ చంద్ర, GS eighty five.